జగదేక వీరుడైనటువంటి అర్జునుడికి, జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారి పాదపద్మాలకు నమస్కారం. ముందు మనకి చావుని ముందే అంచనా వేయొచ్చు మనం. అలాగే మనకి చావు కూడా సిగ్నల్ ఇస్తుంది. దాన్ని మనం గ్రహించగలిగేటటువంటి కెపాసిటీ మనం పెంచుకోవాలి. దానికోసమే ఈ మెడిటేషన్లు, ఈ పూజలు, పునస్కారాలన్నీ. ఇప్పుడు ఒక వ్యక్తి ఉంటాడు, తెగ పూజలు చేస్తున్నాడు, మోక్షం వచ్చేస్తుంది అంటారు. మోక్షం ఏంటి? మోక్షం ఏంటి? దాని డెఫినేషన్ ఏంటి అసలు? స్వామీజీలందరూ వెళ్ళి నాకు ఇల్లు కావాలని అడిగామనుకో, వాళ్ళు ఏమంటారు? ఇల్లు వాడు ఇల్లులు కట్టుకుంటాడు, మంత్రగాళ్ళు వీళ్ళు వాళ్ళు ఇల్లులు కట్టుకుంటారు, కానీ మీకు ఇల్లునిచ్చే కెపాసిటీ వాళ్ళకు ఉంటుందా? ఉండదు. అందువలన వాళ్ళు ఏం చేస్తారంటే టాపిక్ని డైవర్ట్ చేయడం కోసం పరమాత్మ ఉన్నాడు, మోక్షం కోసం సాధన చేయి, ఇలా డైవర్ట్ చేస్తారు. కాబట్టి మనము జన్మ ఎత్తిన తర్వాత మనకి ఆటోమేటిక్గా మన సాధన మనకి తెలుసు. అదే రమణ మహర్షుల వారు చెప్తారు. భగవాన్ రమణ మహర్షుల వారు తిరునెల్వేలిలో ఆయన ఏం చెప్తారంటే, నిన్ను నువ్వు తెలుసుకో అంతే. నిన్ను నువ్వు తెలుసుకున్నావంటే నువ్వు ఎక్కడి నుంచి పుట్టావు, నువ్వు ఇప్పుడు జీవితం జీవిస్తున్నావు, ఎక్కడ చచ్చిన తర్వాత ఎక్కడ పోతున్నావు, that's all, matter close. ఈ ప్రపంచం అంతా నీ వెనక వస్తుంది అంటారు. ఆయన 5వ క్లాస్ చదువుకున్నాడు, అందగాడు కాదు, అయినా సరే ఇప్పటికి కూడా కొన్ని లక్షల మంది విదేశీ భక్తులతో సహా ఎందుకు వెళ్తున్నారు అరుణాచలం? మన రమణ మహర్షి, భగవాన్ రమణ మహర్షుల వారి దర్శనం కోసం. నిజమైన యోగులు ఇలా చెప్తారనమాట. మిగతా వాళ్ళంతా డూప్లికేట్ బాబాలు, డూప్లికేట్ స్వామీజీలు, డూప్లికేట్ మంత్రగాళ్ళు. వీళ్ళు చెప్పేది ఏంటంటే సాధన చేసుకో, మోక్షం వస్తుంది. ఎవడికి కావాలి నీ మోక్షం, ఎవడికి కావాలి నీ సాధన అని అడిగేటటువంటి దమ్ము, ధైర్యం, వివేకత ఈ చెత్త ప్రజలకు ఉండదన్నమాట. కాబట్టి మీకు చావు సిగ్నల్ ఇస్తుంది. అది పురాణాల్లో చెప్పబడింది. ఏ అధ్యాయాల్లో, ఎక్కడ ఏ పురాణంలో ఉందో కావలసినటువంటి వాడిని నన్ను అడగొచ్చు, నిర్మోహమాటంగా చెప్తాను. తల్లిదండ్రులకి దూరంగా వెళ్ళిపోతున్నారనుకో, వాళ్ళకి చావు అతి త్వరలో ఉంది అని అర్థం. అంటే పెళ్ళాం పిల్లల్ని బాగా, అంటే అందరూ చూసుకుంటారు, విపరీతంగా చూసుకుంటారు చూసావు చాలా మంది బాగా అని, అటువంటి వాళ్ళకి చావు దగ్గరగా ఉంది అనేది ఒక సిగ్నల్. ఎందువలన? Too much is too bad అన్నారు.
ఈ ఎక్కువ ఎవరైతే అటాచ్ అయ్యి ఉంటారో వాళ్ళకి దీపం ఉంటుంది చూసారా, ఆరిపోయే ముందు దీపం చాలా పెద్దగా వెలుగుద్ది అనమాట, ఎక్కువ వెలుగునిస్తుంది, టపక్కన ఆరిపోతుంది. అంటే మళ్ళీ నేను రాలేను, మళ్ళీ నేను భార్యా పిల్లల్ని చూడలేను అని ఎన్నో రోజుల చచ్చిపోయిన తర్వాత ఆ చూపించే ప్రేమ ఇప్పుడు చూపించేస్తాడు భార్యా పిల్లల మీద. అలాగే తల్లిదండ్రులకు దూరంగా ఎందుకు వెళ్తాడంటే, చిన్న పిల్లాడిని మనం కనుక చూసుకున్నట్లయితే ఆ పిల్లాడిని వదిలి, తల్లిని వదిలి ఆ పిల్లోడు ఉండలేడు చిన్నప్పుడు మన అందరం కూడా. అలా ఒక 2-3 ఇయర్స్ ఉండలేము. ఆ తర్వాత ఏం చేస్తాం, స్లోగా డిటాచ్మెంట్ స్టార్ట్ అవుతుంది. పెళ్ళి అయ్యేసరికి తల్లిదండ్రులను మనం మర్చిపోతూ స్లోగా వస్తాం. అండ్ when మన మరణం దగ్గరికి వచ్చినప్పుడు తల్లిదండ్రులను దూరంగా వదిలేస్తాం, ఎందుకంటే అది తట్టుకోలేనటువంటిది తల్లి ఒక్కతే. అలాగే మన తల్లికి కనుక ఎవరికైనా సరే అనారోగ్యం చేస్తే ఇమీడియట్ మనం క్యాచ్ చేయగలుగుతాం. ఒక 4 రోజుల తర్వాత మనం మంచాన పడతాం. అలాగే నల్ల కాకి ఎవరింటి మీదకైనా ఎక్కువ సార్లు గోడ మీద వచ్చి వాళ్తున్నా అరుస్తున్నా కంటిన్యూస్గా ఖచ్చితంగా మనకి చావు దగ్గరికి వచ్చినట్టే లెక్క. అలాగే శని ప్రేతాత్మ, ఈ యొక్క ఈ ఆత్మలన్నీ కూడా పితృదేవత అనమాట ఈ యొక్క కాకి. అలాగే గొడ్లగోప ఇంట్లోకి వచ్చింది అనుకోండి, గ్యారంటీగా ఇంటి యజమాని మీరే పోతారు, మెయిన్ పర్సన్ పోతాడు, సంపాదించేవాడు పోతాడు, అది గొడ్లగోప వస్తే. అలాగే తీతూ పిట్ట అడిస్తే ఫ్యామిలీ ఫ్యామిలీ పోతారు యాక్సిడెంట్లో. చూడండి, చాలాసార్లు ఒక పెళ్లికి వెళుతూ యాక్సిడెంట్ అవుతుంది. ఎందుకని మనం చాలా పెద్ద గొప్పోళ్ళుగా, చాలా ధైర్యస్తులుగా, మనకు మనమే చాలా మేధావులుగా ఫీల్ అయిపోతుంటాం. గట్టిగా జ్వరం వస్తే అమ్మే అంటాం ఒక 10 నిమిషాలకే. అదే మంచి బలంగా ఉంటే దేవుడున్నాడా ఏంటండి. మొన్న ఈ మధ్యన కర్ణాటక చెందినటువంటి ఒక వ్యక్తి గురించి, అరే మంత్రాలు లేవు గింత్రాలు లేవు, భాగేశ్వర్ ధామ్ అని ఒకటి ఉంటుంది, కరోలి సర్కార్ అని ఉంటాడు, వాడి బుద్ధి లేదు, చీఫ్ మినిస్టర్లకు బుద్ధి లేదు, ముందు ఎమ్మెల్యేలకు బుద్ధి లేదు, ఎంపీలకు బుద్ధి లేదు, వీళ్ళంతా దేవుణ్ణి వదిలేసి వీళ్ళ దగ్గరికి వెళ్తున్నారనమాట. వీళ్ళే దేవుళ్ళని వీళ్ళ ప్రచారం చేయడం వల్ల, వీళ్ళ దగ్గరికి వెళ్ళడం వల్ల వాళ్ళు నిజంగా దేవుళ్ళ ఫీల్ అయిపోతున్నారు. కాబట్టి అందులో ఎంతో మంచిగా అలాంటివి నడవకూడదురా. ఫోన్ నెంబర్ చూసి పేర్లు చెప్తే ఏంటి లాభం, నీకేంట్రా లాభం? ఫోన్ నెంబర్ చూసి చెప్తే నీకేమైనా ఇల్లు వస్తుందా, జాబ్ వస్తుందా? లేకపోతే ఫోన్ నెంబర్ అవన్నీ జరిగిపోయినాయి. ఫోన్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఆధార్ కార్డుని తీసుకుంటారు వాళ్ళు అనఫీషియల్గా. శివోహం అనేటటువంటి ప్రోగ్రాంలో ఒక వ్యక్తి యొక్క ఇలాంటి లీలలన్నీ బయట 5 నెలల ముందు బయటపడ్డాయి.
5 నెలలే జాగింది వాళ్ళ వ్యాపారం. ఫోన్ నెంబర్ చూసి చెప్పేస్తాడు, పేర్లు, ఫ్యామిలీ మెంబర్స్ ఇవన్నీ కూడా ఆధార్ కార్డులో ఉన్నవన్నీ. There will be a network. కాబట్టి బాగేశ్వర ధామ్లో ఒకడు ఉంటాడు వాడు. వీళ్ళందరికీ ఏంటంటే చదువులు తక్కువ, అడవుడు ఎక్కువ. నిజంగా చదువుకున్నటువంటి వాడు ఎప్పుడూ కూడా ఒక వినయంగా, ఒక పద్ధతిలో, ఒక సాధనలో వెళ్తాడు. వీళ్ళంతా ఏంటంటే వీళ్ళు ఏకంగా దేవుళ్ళగా బిల్డప్లు ఎత్తుంటే వెనకాల ఉన్నటువంటి వాళ్ళంతా కూడా రెచ్చగొడుతూ ఉంటారు. వీళ్ళు చేస్తారనమాట వాళ్ళ దేవుడు, వాళ్ళ తప్పుడు కాదు. కరోలీ సర్కార్ అని ఒకడు ఉంటాడు, వాడొకడు యూపీలో. ఇలా చాలా మంది ఉన్నారనమాట. కాబట్టి ఇది ఇటువంటి వాళ్ళ స్పీచ్లు ఎక్కువ విన్నా కూడా అయోగ్యుల స్పీచ్లు, అనర్హుల స్పీచ్లు, వాళ్ళతో సహవాసం ఇవన్నీ కూడా చేసినటువంటి వాడికి అతి త్వరలో మరణం ఉంది అని శాస్త్రాలు క్లియర్గా చెప్తున్నాయి. ఎందువల్లంటే ఓ దొంగోడితో పోలీసు నువ్వు తిరుగుతున్నావు, నువ్వు తిరుగుతుంటే పోలీసు వాళ్ళు ఈ రోజు కాకపోయినా త్వరలో పట్టేస్తారు. అలాగే అదృష్టహీనులతో నువ్వు తిరుగుతున్నప్పుడు తప్పకుండా ఆ దురదృష్టం నిన్ను పట్టుకుంటుంది. అయోగ్యులు అశాస్త్రీయ విధానంతో, ఆ తర్వాత ఈ యొక్క అవైదిక విధానాలతో ఎవరైతే ప్రచారం చేస్తుంటారో వాళ్ళకి ప్రోత్సహించినటువంటి వాళ్ళు, వాళ్ళతో తిరుగుతున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ మృత్యువు దగ్గరగా ఉంది అని. మృత్యువు వచ్చిన తర్వాత అర్థమవుతుంది, ముందేం అర్థమవుతుంది. మంచులు చెప్పే వాళ్ళకి ఏమీ కాదు. కాబట్టి ఈ తీతూ పిట్ట అర్జునుడే స్వయంగా చెప్తాడు, కృష్ణ ఈ రోజున తీతూ పిట్ట కనబడింది అంటే ఆ రోజే ఉప పాండవులందరినీ చంపేస్తారనమాట. ఎవరు? అశ్వత్థామ. ఈ విధంగా మనకి ఈ కొన్ని చిహ్నాలు ఉన్నాయి. మరి అవన్నీ కూడా తెలుసుకోవాలి అంటే వినయం ఉండాలా. మీకు ఏమైనా అచ్చున్నామేంటి మేము చెప్పడానికి? మా గురుకి శుశ్రూష చేయాలి. శుశ్రూష చేస్తే కొద్ది కొద్దిగా చెప్తారు, అంతేగాని గురువు ఒక ప్రొఫెసర్ చెప్తుంటే ఎవర్రా మీరు అంతా అసలు నాకు చెప్తారు, కామెంట్స్ పెడతారు, స్టూపిడ్ ఫెలోస్. ఎప్పుడైనా సరే ఎవడైనా సరే క్లాస్ రూమ్ ఇది, వినాలి, విని నేర్చుకోవాలి. లేకపోతే మృత్యువు కబళంలోకి వెళ్ళిపోతాం అంతే. మృత్యువు యొక్క కబళంలోకి వెళ్ళిపోయినప్పుడు, ఆ ముఖంలోకి వెళ్ళిపోయినప్పుడు నిన్ను రక్షించేవాడు గురువు. వాడే రమణ మహర్షి, వాడే పరమహంస యోగానందజీ, వాడే ప్రభాత్ రంజన్ సర్కార్. కాబట్టి ఈ ద్వాదశ జ్యోతిర్ రాశులకి ఏ విధంగా జరుగుతాయో మనం kumbha rasi వారికి ఏలినాటి శని ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. ఈ ట్రస్ట్ తట్టుకోలేక అక్రమ సంబంధాలు చాలా మంది పెట్టేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. మందు బాటిల్లో అలవాటు పడిపోయేటటువంటి అవకాశాలు చాలా మందికి ఉన్నాయి, అందరికీ కాదు. మళ్ళీ ఇందులో నేను చెప్తున్నా, ఎవరైతే స్ట్రెస్ ఎక్కువగా ఉన్నారో అందరికీ గురువు చెప్పినప్పుడు వినడమే నేర్చుకోవాలా, అంతేకాని గురువు తప్పొప్పులే ఎతగాలని అనుకునేవాడికి ఇదిగో మీకు నల్ల కాకి 6 రోజులు కనబడుద్ది, 6 రోజుల్లో టపి పైకి వెళ్ళిపోవడమే. ఎవరికైతే నల్ల కాకి కల్లో వచ్చిన 6 రోజులు వరుసలు లేకపోతే బయట ఎదురుకుండగా 6 రోజులు మీకు కనబడినట్లయితే మీరు పైకి వెళ్ళిపోవడానికి గ్యారంటీ. ఎవరైనా సరే రమ్మనండి. తర్వాత నిజం ఎప్పుడు కూడా నిప్పులాగా నిష్ఠూరంగా ఉంటుంది. మేమేమి రూపాయి ఛార్జ్ చేయం జ్యోతిష్యానికి, విన్నారా? నాన్ కమర్షియల్ బేసిస్తో మా ఛానల్ వర్క్ చేస్తుంది. కాబట్టి క్లీన్ షీట్. ఒక వెధవ పెడతాడు, ఏమంటే మీరు డబ్బులు తీసుకోవట్లేదా అండి, ఆ మల్లికార్జున ముచ్చా గురించి అలా పెట్టారు అని. ఎవడు తప్పు చేస్తే ఆయన పెడతాం. అర్థమైందా నాయన? ఆడే కాదు, బాగంబరేశ్వర్ భాగేశ్వర్ ధామ్ అని ఒకడు ఉన్నాడు, వీడికంటే పెద్ద క్రిమినల్ ఆడు. ఆడికంటే పెద్ద క్రిమినల్ కరోలి బాగం ఉన్నాడు. మన మధ్య చుట్టూ తిరుగుతున్న వాళ్ళలోనే క్రిమినల్స్ ఉంటారు. మీకు ఈ నెలలో మీకు మరుగుమందు పెడతామని వస్తారు. వాళ్ళు కనుక తీసుకున్న మరుగుమందు కనుక మీరు ఎవరిచ్చిన మరుగుమందు అన్నా మీరు తిన్నారంటే మృత్యువు గ్యారంటీ మీకు, దాంతోనే మీకు మృత్యువు వచ్చేస్తుంది. తర్వాత ఇటువంటి చేతబళ్ళు చేస్తాం, వశీకరణాలు చేస్తాం, చేతబళ్ళు తీసేస్తాం. మొత్తం జ్యోతిష్కులందరికీ కూడా మేము వశీకరణ హిప్నటైజ్ ఏంట్రా మీరు మాకు హిప్నటైజ్ చేసేది? స్టూపిడ్ ఫెలో, స్టూపిడ్ వాక్కులు, స్టూపిడ్ మాటలు మాట్లాడే వాళ్ళకి అరే ప్రజలరా మీకు బుద్ధి ఉందా అసలు? అలాంటివన్నీ ఎలా చూస్తున్నారు మీరు? ఎర్రగా తీసేయాలా, డ్రాయర్ ఇప్పేసి తోలు తీసేయాలా? ఇలా చేస్తే మీకు ఆయుర్దాయం పెరుగుతుంది నాయన. లాంగిటివి నేను చెప్తున్నాను, నేను వినండి. When the sun is in sixth house, your longevity will be increased. ఇదిగో చెప్పాను, కాదనే బుద్ధిహీనుడు ఎవడన్నా ఈ ప్రపంచంలో ఉంటే రమ్మను, తాట తీసి చూపిస్తాను. జ్యోతిష శాస్త్ర యథార్థ రహస్యాలతో చెప్తున్నాను, నాసా రిపోర్ట్స్తో చెప్తాను నేను. Velocity of the any planet చెప్పండి పోనీ, మీకు తెలుసు కదా, మీరంతా సాఫ్ట్వేర్లు, ఇంజనీర్లు, డాక్టర్లు, చెప్పండి. You give me the I will give you the magnitude of the velocity of any planet. You give me the unit, it's enough. కాబట్టి మీకు ఈ కుంభరాశి వాళ్ళందరికీ కూడా పనులు వద్దంటే పనులు దొరుకుతాయి, డబ్బు తెగిచ్చేస్తాడు. ఎందుకంటే ఇంకా అయిపోయే టైం దగ్గరికి వచ్చింది మీకు. ఏలినాటి శని బాగా పాకానికి వచ్చేసింది అనమాట. అందులో ఏమంటే మాకు పని లేదండి, మాకు డబ్బులు లేవండి, మాకు డబ్బులు రావట్లేదండి అని బాధపడే వాళ్ళకి అందరికీ కూడా పుష్కలంగా ఇచ్చేస్తాడు. అన్యాయాన్ని, సొసైటీలో జరిగే అన్యాయాన్ని ఎదిరించకపోయినా, గురువుకి అడ్డు వెళ్ళాలని చెప్పినా మీకు చావు తొందరగా వచ్చేస్తుందని శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఈ కుంభరాశి మహిళలంతా కూడా అత్తగారులను బాగా చూసుకోండి. ఈ నెలలో మీరు అత్తగారులు కలిసి షాపింగ్కి వెళ్ళి చేసుకోండి. ఈ అత్తగారు ముండలకు కూడా భయం ఉండాలి, వీళ్ళు కూడా దొంగ ముండలు అలా తయారయ్యారు. మరి తిట్టకపోతే ఏం చేస్తామమ్మా? మీ కాపురాలు మీకు చేసుకో, పెళ్లి చేసిన తర్వాత మీ కొడుకు కోడళ్ళు వాళ్ళ కాపురాలు వాళ్ళు చేసుకుంటుంటే మీకు దూల ఎందుకు మధ్యలో ఎక్కి దూరడానికి సలహాలు ఎందుకు ఇస్తారు? కోడల ముండలంటే ఏ దొంగ ముండలు వీళ్ళంతా అంతే. కొడుకుగాళ్ళు ఎలాగో కొజ్జాగాళ్ళే, హెన్పెక్కడు.
మీరు ఎందుకు సమాజాన్ని భ్రష్టత్వం చేస్తారు? ఇలా తిట్టకపోతే మీకు పౌరుషం రాదు కదా, అందుకే తిడుతున్నాను నేను. తల్లిదండ్రులను చూడరు, ముసలోళ్ళని చూడరు, మళ్ళీ పెళ్ళానికేమో దిల్లా రేంజ్ రోవర్ కారు, మరి అది నువ్వు డౌన్ అయినప్పుడు నీకు విడాకులు ఇచ్చి వెళ్ళిపోద్ది. సో ఎప్పుడూ కూడా ఒక పద్ధతిలో వెళ్ళాలి నాయన, గురువు ఉంటే కదా. కాబట్టి ఆడవాళ్ళందరూ కూడా దీని కారణాలుగానే మీరు ఏ ఆడదాన్ని తీసుకోండి, ఏమన్నా మా అత్త చూడలేదండి, మా ఆడపడుచు చూడలేదండి. అత్త ఆడపడుచోలేదే నీకు మొగుడు ఎక్కడి నుంచి వచ్చాడే తల్లి? అందరూ కలిసి మంచిగా చేసుకోమని చెప్తుంటే మా కామెంట్స్ తోలు తీస్తాను ఎవడన్నా కామెంట్లు గిమెంట్లు పెట్టినా. కాబట్టి దొంగలు పట్టుకోండి. వాళ్ళు ఎవరైనా అందరు జ్యోతిష్కులు ఒక చోటకు వచ్చేస్తున్నారంట, వశీకరణాలు చేసేస్తున్నాడంట, హిప్నటైజ్. ఏం మందు అది? మరుగులు మందు. ఆల్రెడీ భక్తి సమాచారం అనే ఛానల్లో మరుగు మందు ఇచ్చాడు. మరుగు మందు వాళ్ళు ఎలాగో తంతారు గ్యారంటీకి వచ్చి డబ్బులు మరుగు మందు తింగితే. ఇగో మా హరీష్ అలా తల కొట్టుకుంటున్నాడు. కాబట్టి ఈ యొక్క kumbha rasi వారందరూ కూడా అమ్మ, ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా మీకు స్వచ్ఛంగా మీ జాతకం బాగుంది. విద్యార్థులు చదువులో మే 30, 2025 సంవత్సరం తర్వాత దాటుతుంది, చక్కగా చదువుకుంటారు. అంతవరకు కూడా పరిస్థితులు బాగుండవు. రైతులు పరిస్థితులు బ్రహ్మాండంగా ఉంటాయి. అండ్ పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనం ఏం చేయాలండి అంటే, మనకి ఈ కాకి కనబడ్డాలు, ఈ గుడ్లగోప కనబడ్డాలు మృత్యు ఇది కాబట్టి మనకి మృత్యునిచ్చేది ఎవరు? రాహు. రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి. రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మడికి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. ఈ విధంగా ప్రత్యంగిర అమ్మవారి యొక్క హోమాన్ని మీరు చేసుకోవడం ద్వారా ఈ దోషాలు తొలగిపోతాయి. శుభమస్తు.